మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ వ్యతిరేక వర్గం ఒక్కటైనట్టుగా కనిపిస్తోంది. ఒకే వేదికపైకి దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావు ఇద్దరు కూడా వచ్చారు. ఆ చేతులు కలిపిన దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. పార్టీ కోసం కలిసి పనిచేస్తామంటున్నారు. ఇక శ్రేణులకు ఇప్పటికే ఈ విషయాన్ని స్పష్టం చేశారు బొమ్మసాని, దేవినేని ఉమా. మైలవరం రేస్ లో ఉన్న వసంత, ఇప్పటికే మైలవరం రేస్ లో వీళ్ళు ముగ్గురు ఉన్నారని మనకు తెలుసు. వసంత, బొమ్మసాని, దేవినేని. రేపు శంఖారావం కార్యక్రమానికి బొమ్మసాని, దేవినేని రెడీ అవుతున్నారు. పార్టీ కోసం కలిసి పనిచేస్తామంటున్నారు ఇరువురు నేతలు.
ప్రజాస్వామ్య విలువలను కాపాడేటటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందంజలో పెట్టేటటువంటి చంద్రబాబు గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం, ప్రజలకి ఒక మేలైనటువంటి పరిపాలన అందించడం కోసం మేమందరం కష్టపడి ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం. ఇప్పుడు దాకా చేసినటువంటి కార్యక్రమాలను ఒక ఎత్తు, ఈ 45 రోజులు కార్యకర్తలు ప్రతి వాళ్ళు చేయాల్సినటువంటి భాగం ఒకటి.
రేపు రాబోయే రోజుల్లో ఈ శంఖారావం ఏదైతే రాష్ట్ర పార్టీ బాధ్యతలు మాకు అప్పచెప్పిందో 2 రోజుల్లో కార్యాచరణ తీసుకెళ్లి ప్రతి బూత్కి, ప్రతి ఇంటికి కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రజాగళం, లోకేష్ బాబు శంఖారావాన్ని ప్రజల్లో తీసుకెళ్లి ప్రతి ఒక్క ఓటర్ని బూత్ దగ్గరికి తీసుకురావడానికి కార్యోన్ముఖులు.